కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్ని నిజం చేశారు దీపికా పదుకొనే. అందరూ అనుకున్నట్టుగానే ఆమె అమ్మ కాబోతున్నారు. విషయం తెలిసాక ఫ్యాన్స్ కంగ్రాట్స్ అంటుంటే దర్శక నిర్మాతలు మాత్రం కంగారు పడిపోతున్నారు. మరి దీపికా ప్రెగ్నెన్సీ ఆమె నటిస్తున్న సినిమాలకి ఇబ్బంది కలిగిస్తుందా? దీన్ని ఆమె ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
పెళ్లైన ఐదేళ్ల తర్వాత గుడ్ న్యూస్ చెప్పారు దీపికా రణ్వీర్ జోడీ. రెండు వేల పద్దెనిమిది నవంబర్లో పెళ్లి చేసుకున్న ఈ జంట రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో తల్లిదండ్రులు కాబోతున్నారు. ఇదే విషయాన్ని అధికారికంగా ప్రకటించారు దీపిక. ఇన్స్టాలో ఈ విషయం పోస్ట్ చేసిన నెక్స్ట్ సెకండ్ నుంచి ఆమెకందరూ కంగ్రాట్స్ చెప్తున్నారు. ప్రెగ్నెన్సీని దృష్టిలో పెట్టుకుని కొత్త సినిమాలు కూడా సైన్ చేయలేదు దీపిక. ఇప్పటికే కమిటైన సింగం అగైన్లో ఈమె పాత్ర పూర్తయిపోయింది. ఈ సినిమాలో రణ్వీర్ సింగ్ కూడా నటిస్తున్నారు. కల్కిలోనూ దీపిక పోర్షన్ పూర్తయి చాలా రోజులైంది. మే తొమ్మిదిన విడుదల కానుంది కల్కి. ఈ చిత్ర ప్రమోషన్స్కు దీపిక వస్తుందా రాదా అనేది ఆసక్తికరంగా మారిందిప్పుడు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Pan India కాదు, గ్లోబల్ స్థాయిలో కల్కిని తెరకెక్కిస్తున్నారు నాగస్విన్. అందుకే ప్రమోషన్స్ కీలకమే. అందులోనూ ప్రభాస్తో పాటు దీపికా పదుకొనే కూడా ఉంటే ఇంపాక్ట్ చాలా బలంగా ఉంటుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో దీపిక వస్తారా రారా అనేది సస్పెన్స్. ప్రెగ్నెన్సీ నేపథ్యంలో రెండేళ్లు సినిమాలకు బ్రేక్ ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు ఈ బ్యూటీ.